విరామం తరువాత మరలా 21వ పాసురంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం మనము. ఒకసారి బ్రహ్మదేవుడు అనుకున్నాడట, అసలు వీళ్ళందరూ ఏంటి ఈ కృష్ణుడు వెనకాల ఇలా తిరిగేస్తున్నారు, ఆ కృష్ణుడిని ఏదో గొప్పగా అనుకుంటున్నట్టున్నారు వీళ్ళు అని అనుకొని ఈ గొల్ల పిల్లలందరినీ కూడాను ఆయన మాయం చేసేసాడట. తీసుకుపోయి ఓ గుహలో పెట్టేశాడు వాళ్ళందరినీ కూడాను, ఆవుల్ని గొల్లల్ని అందరినీ కూడాను. ఏం చేస్తారు ఇప్పుడు చూద్దాము, ప్రపంచ సృష్టి అంతా నేను కదా చేసేటువంటి వాణ్ణి, నాకు తెలియకుండా ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి అనుకున్నట్ట. అనుకోని ఇప్పుడు ఈ గొల్ల పిల్లలు ఆవులు ఏవి తిరిగి రాకపోతే ఇప్పుడు ఏమైపోతుంది, లోపల వాళ్ళందరూ కూడాను హాహాకారాలు పుడతాయి కదా ఆ గొల్లపల్లెలో. సరే ఏం జరుగుతున్నదో పోయి చూద్దామని అనుకోని అక్కడికి పోయి చూస్తేటట, సంగనీల నడుమ చక్కన కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుండు అమరులు వెరగంద శైశవంబు మెరసి చల్లిగుడిచే. అక్కడ కూర్చున్నట్ట శ్రీకృష్ణుడు వాళ్ళందరి మధ్యన కూర్చొని ఈ గొల్ల పిల్లల మధ్యలో కూర్చొని ఆ చద్దన్నం తింటున్నట్ట ఆయన. ఒరే ఒరే ఏందా నేను అందరినీ దాచిపెట్టానే, ఎక్కడి నుంచి వచ్చాడా ఈ కృష్ణుడు అనుకున్నాడు. అనుకోని అప్పుడు అర్థమయ్యిందనమాట ఈయనకి, ఒరే అసలు ప్రపంచాన్ని సృష్టిస్తున్నటువంటి వాణ్ణి నేను కాదు, నన్ను కూడా సృష్టించినటువంటి మహానుభావుడి శ్రీకృష్ణుడు అన్నటువంటి విషయం తెలుసుకొని మోహములేక జగంబుల మోహింపగ చేయనేర్చు మనసిన కృష్ణున్ మోహింపించెదనని ఎడు మోహమున విధాత తానే మోహితుడయ్యన్ అంటాడు పోతన గారు. ఆయన్ని ఏదో మోహపరవశుణ్ణి చేద్దామని అనుకోని ఈయన పోయి చివరికి ఆ మాయలో ఈయనే పడిపోయాడట. ఒరే ఒరే ఎందుకు నాకు ఈ బ్రహ్మపదం, ఎందుకు ఇవన్నీ కూడా నీ ఐశ్వర్యాలు ఏమీ అవసరం లేదు, పోయి హాయిగా ఆ గొల్లపల్లెలో ఆ గొల్లల నడుమున కూర్చొని కృష్ణ పరమాత్మ యొక్క గుణ వైశిష్ట్యాన్ని అనుభవిస్తుంటే చాలు, నా జన్మకి ఇంకంతకన్నా అక్కర్లేదనుకొని బ్రహ్మ కూడా అనుకుంటున్నాడట. ఎలా బ్రహ్మ పదంబు వేదములకున్ వీక్షింపగారాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునందు ఈ మందలో కృష్ణాయంచు అలాపాది సమస్త భావముల్ నియందే సమర్పించు నీ వ్రేలందొక్కని పదరేణువులు పైవేష్టించినంజలదే. ఎందుకయ్యా నాకు ఈ బ్రహ్మపదం ఏమీ అక్కర్లేదు, హాయిగా అదిగో ఆ గొల్లపల్లెలో వీళ్ళందరి మధ్యన తిరుగుతూ ఉండి వాళ్ళ పాద ధూళి నా పైన నా శిరస్సున పడినా చాలు, నా జన్మ తరించిపోతుంది తప్పితే ఈ బ్రహ్మత్వం గిమ్మత్వం నాకు అవసరం లేదు అనుకున్నట్ట.
అది ఈయన యొక్క బ్రహ్మత్వం. మనం అంటున్నాం కదండి పెరియాయనని చెప్పి, ఉత్తముడయాయనని చెప్పి. ఏమిటయ్యా ఈయన యొక్క గొప్పతనము అనంటే, ప్రపంచంలో ఎవరైతే సృష్టికర్తో అలాంటి సృష్టికర్త కూడాను నాకన్నా ఈయన గొప్పవాడు అని భావించటం కదా గొప్పతనము, అది కదా పెద్దరికం అంటేను. అలాంటి పెద్దరికాన్ని పొందినటువంటి మహానుభావుడు ఈయన. రసఖాన్ అని చెప్పి ఒక గొప్ప భక్తుడు కృష్ణ పరమాత్మకి. ఆయన అంటుంటాడు, శేష గణేశ మహేష దినేశ సురేశ జాహి నిరంతర గావై జాహి అనాది అనంత అఖండ ఛేద భేద సువేద బతావై నారద శేసుక వ్యాస రటే పై హారేత ఉపుని పారన పావై తాహి అహీదికి చోహరియా చచియా భరి చాచిపై నాచున చావై అని చెప్పి, ఏ భగవానుణ్ణి పొందాలి అని చెప్పి ఆ గణేశుడు, మహేశుడు, సురేషుడు, దినేశుడు వీళ్ళందరూ గానం చేస్తూ ఉంటారో, ఎవడైతే అనాది అనంత అఖండ అఛేద అభేదుడని చెప్పి వేదాలన్నీ కూడా చెప్తున్నాయో, నారదుడు, శుకుడు, వ్యాసుడు లాంటి వాళ్ళు నిరంతరం ఏ స్వామి నామ సంకీర్తన చేస్తుంటారో అలాంటి కృష్ణుణ్ణి ఒక చిన్న ముంతడు మజ్జిగ కోసము, ఏ కృష్ణ నీ కనుక ఈ మజ్జిగ కావాలంటే నువ్వు డాన్స్ చేసి చూపించరా అంటున్నారంట గొల్ల పిల్లలు. రే కృష్ణ నీకు ఇదిగో ఈ పాలు కావాలి అంటే ఇలా పిల్లి మొగ్గలై అని చెప్తాడట ఇంకోడు. ఒరే ఆ చెట్టు ఎక్కితే నేను నీకు ఇది ఇస్తానురా అంటాడట ఇంకోడు. చూడండి ఎంత వైభోగమో నిజంగా వాళ్ళకి. పరమాత్మని కూడా ఇన్ని రకాలుగా ఆడించగలిగినటువంటి ఆ జన్మ దొరికితే చాలదా, మనకి ఇంకేం కావాలి అని చెప్పి. ఇది ఆ భగవంతుని యొక్క గొప్పదనాన్ని అర్థం చేసుకొని తమ మధ్యలో తమలో ఒక వాడిగా స్వీకరించగలగటం అన్నమాట. అలాంటి తత్వం ఉంటే చాలదా మనకి అనని చెప్పి, ఎంత గొప్పవాడయ్యా అనంటే స్వామి యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటారు. ఆయన గురించి వర్ణించటానికి వేదానికి కూడాను సాధ్యం కాక మనస్సుతో సహా వెనక్కి తిరిగి వస్తున్నదట ఆయన. ఇక ఏ రూపమైతే ప్రమాణాలకి దొరుకుతుందో దాని రూపం తగ్గుతుంది, ఏ రూపం ప్రమాణానికి దొరకదో అది శూన్యమైపోతుంది. మరి ఎలా భగవంతుణ్ణి మనం పొందాలి అని అంటే, అందుకే చెప్తున్నది మనకు ఉపనిషత్తు, తెలుసుకున్నాము అనుకున్నటువంటి వాడికి ఆయన రూపం తెలియదట, మనకి తెలియదు అని అనుకున్న వాడికి ఆయన రూపం తెలిసిపోతుందిట. యస్యామతం తస్య మతం మతం యస్య నవేదనః అవిజ్ఞాతం విజానతాం విజ్ఞాతం అవిజానతాం అని అంటోంది మనకి. ఒరే ఏమిటయ్యా ఇది, మాకు తలకాయ నొప్పిగా ఉంది, అర్థం కాలేదు అని అంటే మీరేం భయపడమాకండమ్మా. తెలియనటువంటి వాడికి తెలుసుకోవటం అనేటువంటిది, తెలుసుకున్నటువంటి వాడికి తెలియదు అనేటువంటిది వేరే వాళ్ళకేమో కానీ మీకోసం నేను అప్పుడప్పుడు ఈ లోకంలో వస్తూనే ఉంటాను, ఇక అర్చామూర్తిగా శాశ్వతంగా మీకంటెదుటే ఉంటాను అని చెప్పి భగవానుడే మనకి ఒక గొప్ప ఏమిటి ఆశ్వాసన కలగ చేస్తున్నాడు. ఉలగినెల్ తొత్తమాయ్ నిన్న సుడరే తుయిలెజాయ్. ఈ లోకాన ఆవిర్భవించినటువంటి ఓ జ్యోతిస్వరూపా నిద్రలేవయ్యా అంది. అంటే ఏంటి, లోకాన ఆవిర్భవించడం ఒకటి బానే ఉంది, అయినప్పటికీ కూడా ఆయన యొక్క స్వత తేజస్సు ఏనాడు కూడాను మరుగున పడిపోదట. అందుకనే జ్యోతిస్వరూప అంటోంది. ఎందుకంటే ఈ హేయమైనటువంటి ప్రపంచంలో జన్మించిన తరువాత ఈ విధమైనటువంటి గుణాలే ఆయన మీద పడతాయి, కానీ ఆ భగవంతుని యొక్క విశిష్టమైనటువంటి గుణాలు కూడా దాని లోపల అణగబడి ఉండాలి మామూలుగా అయితే, కానీ అలా ఉండకుండా పైకి వస్తుంటాయి. అందుకనే శృతి చెప్తోంది మనకి సౌ శ్రేయాన్ భవతి జాయమానః అని చెప్పి. ఇందులో ఆ ఊ అనేటువంటి మాట మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చండి. సౌ శ్రేయాన్ భవతి జాయమానః అంటే సౌ అతనే జన్మిస్తుంటాడు, భవతివు అతనే ఉంటాడు, అంటే ఏనాడు శాశ్వతంగా ఉండేది ఆయన ఒక్కడే. తరువాత స శ్రేయాన్ శ్రేయోవంతుడైనటువంటి వాడు అతను ఒక్కడే, ఇంకెవరూ శ్రేయోవంతులు కాదు అని చెప్పి. జాయమానహావు పుడుతూనే ఉంటాడు ఆయన. ఎవరి కోసం పుడుతూ ఉంటాడు? మన కోసం పుడుతూ ఉంటాడు ఆయన. జన్మ లేనటువంటి వాడు అయినప్పటికీ కూడాను ఆయన పుడుతూ ఉంటాడు. ఇదా చూడండి, ఒక వేదంలో ఒక చిన్న మంత్రంలో ఎంత అర్థం ఇమిడి ఉంటుందో. అలా మీరు ఎక్కడ కావాలంటే ఆ ఊని పెట్టుకొని దానికి అర్థం తీసుకోవచ్చు మనం. అంత అద్భుతమైనటువంటి స్వామి ఆయన. నిరంతరము తాను ఎటువంటి మానవ జన్మెత్తినా సరే తన భార్యాలోలుత్వం అనేటువంటిది చూపించుకోవాల, బంధుప్రీతి అనేటువంటిది చూపించుకోవాల. సీతాదేవితో చెప్తాడు శ్రీరామచంద్రుడు, నాకు అవసరం కనుక అయితే నిన్నైనా వదిలేస్తాను, లక్ష్మణుణ్ణైనా వదిలేస్తాను, కానీ ఇచ్చినటువంటి మాటను నేను పోగొట్టుకోను అంటాడు. ఆ అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఖరదూషణాదులందరూ 14,000 మంది యుద్ధం చేయటానికి వస్తే సీతాదేవి భయపడిపోయి, స్వామి ఎందుకు ఆ రాక్షసులు మనకి యుద్ధము, మీరు లోపల ఉండండి అంటుంది. అంటే శ్రీరామచంద్రుడు అంటాడు, అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః అంటాడు. సీత అవసరమైతే నిన్ను వదిలేస్తాను, లక్ష్మణుడినైనా వదిలేస్తాను, కానీ ఇచ్చినటువంటి మాటని తప్పను, వీళ్ళందరినీ రక్షిస్తానని చెప్పి నేను వాగ్దానం చేశాను కాబట్టి దానికి కట్టుబడి ఉంటానంటాడు. అది శ్రేయమానః అంటే జ్యోతిస్వరూపం అంటే అది. భగవంతుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేటువంటి మహాత్ముడు ఆయన. కాబట్టి అలాంటి ఓ మహాత్మా నిద్రలేవయ్యా అన్నారు. మతారునక్కు వలితులందువున్ వశంగణ్ అతాదు వందు ఉన్నడి పణియుమపోలే పొతియాం వందోం పుగందు.
ఏ విధంగా అయితే శత్రువులు నీ యొక్క బలాన్ని చూసి భయపడిపోయి వచ్చి నిన్ను ఆశ్రయించి శరణు వేడుతారో అదే విధంగా మేము నీ దగ్గరికి వచ్చామయ్యా అంటాడు. అదేంటండి, వీళ్ళేమన్నా శత్రువులా అంటే అవును, మనం శత్రువులే అయిపోతున్నంట భగవంతుడికి. దేనివల్ల శత్రువులు అవుతున్నాము అంటే మనలో ఉండేటువంటి అహంకారం అనేటువంటిది మనం చంపుకోలేకపోతున్నాం. ఈ అహంకారం అనేటువంటిది సద్దుమణగకుండా ఉండటం చేత మనము ఆ స్వామి యొక్క ఆజ్ఞని సంపూర్ణంగా పాటించలేకపోతున్నాము. ఆజ్ఞాచ్ఛేది మమద్రోహి అంటాడు కృష్ణ పరమాత్మ. ఎవరైతే నేను చెప్పినటువంటి విధంగా తమ జీవితాన్ని వర్తింప చేసుకోలేరో వాళ్ళందరూ కూడాను నాకు ద్రోహం చేసే వాళ్లే అవుతారు అని చెప్పి అంటున్నాడు. తానహం దుషధ క్రూరాన్ అంటాడు. అలాంటి వాళ్ళు నాకు శత్రువుల కిందే అని చెప్పి. కనుక భగవంతుడికి శత్రువుల్లాగా మనం అవుతున్నామంటే దేనికోసం అవుతున్నామయ్యా అంటే మనలో ఉండేటువంటి అహంకారం చేత. కనుక ఈ అహంకారాన్ని మనం ముందుగా దూరం చేసుకొని ఆ స్వామిని ఆశ్రయించి ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ, చివరికి శత్రువులైనా సరే ఆ స్వామి దగ్గరికి చేరాల్సిన వాళ్లే కదండి. కనుక ఆ స్వామిని చేరటమే మనం చేయగలిగినటువంటి ఒకే ఒక పని అని చెప్పి, చివరికి ఎవరిని భజించాలయ్యా? ఆయన్నొక్కడినే భజించాలి. ఆయన తప్ప ఇంకా వేరే వాళ్ళు మనకు దిక్కు దోవ ఎవడన్నా ఉన్నాడా? ఎవరూ లేరు. కనుక చివరికి ఆయన్నే మనం వేడుకోవాలి. అందుకనే చెప్తున్నాడు మన గోపన్న గారు, చక్కెర మానివే ముదిన జాలిన కైవడి మనవాధముల్ పెక్కులు బొక్క దైవంబుల వెమరుగొల్ చెదరట్లు కాదయా బ్రొకిన నీకే మోక్షమొసంగిన నివెయీవలే తకిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి అనని చెప్పి, ఇంకా ఏ దేవుళ్ళని మేము మొక్కినా సరే చివరికి మోక్షం ఇవ్వగలిగినటువంటి దేవుడు నువ్వు ఒక్కడివే, అందుకని నిన్నే మేము శరణు వేడతాము, అంతకు తప్ప మాకు ఇంకా గతి దోవా లేదు. ఓ సముద్రంలో ఓ కాకి అటు ఇటు ఎక్కడో తిరిగి వచ్చిందనుకోండి, ఎక్కడికి తిరిగి వచ్చినా ఎక్కడ వాలాల్సింది అది మళ్ళీ ఆ మధ్యలో ఉండేటువంటి ఓడ మీదే కదా. సూరదాసు లాంటి మహానుభావుడు ఏం చెప్తున్నాడు? మేరో మన అనత కహాసుక పావై జైసేవుడి జహాసుకౌ పంచీ ఫిరి జహాసుపై ఆవై. ఆ పడవ మీద ఉండేటువంటి ఓడ మీద ఉండే పక్షి ఏ విధంగా వచ్చి ఓడ మీద వాలుతుందో అలా మాకు నువ్వే దిక్కయ్యా అని చెప్పి జిను మధుకర అంబుజరస చాక్యోక్యం కరీల ఫల కావై సూరదాస ప్రభు కామధేను తజి చేరీ కౌందుహావై అంటాడే. అలాగా మాకు నువ్వే స్వామి దిక్కు అని చెప్పి ఈనాడు గోదమ్మ సంపూర్ణంగా స్వామి దగ్గరికి వెళ్ళి శరణాగతి చేయించింది మనందరి చేత. అలా విధంగానే అదే విధంగా తల్లి మనల్ని రేపు మరొక Pasuram లో ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంతవరకు స్వస్తి.